నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజున భగవంతుడి దయ వలన వివేక చూడామణి, ఎప్పుడో చాలా ఒక 10 ఏళ్ల క్రితం చదివాను గ్రంథం, మళ్ళీ ఈ పుస్తకం కనపడింది, చదివి మీతో పాటు పాలు పంచుకుందాం అని చెప్పేసి మొదలు పెడుతున్నాను. ఇందులో మనకి చాలా జ్ఞానం వస్తుందన్నమాట. అంటే మనకు ఉన్న జ్ఞానమే మనం గుర్తించగలుగుతాం, స్వజ్ఞానాన్ని గుర్తించగలుగుతాం, స్వరూపంలోకి మనము మన మనసు ప్రవేశించగలుగుతుందన్నమాట. అదే లయం. సో వివేక చూడామణి గురించి మనం తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. శ్రీమదాద్య శంకరాచార్య విరచితము నందితాని దిగంతాని యస్యానందాబు బిందున పూర్ణానందం ప్రభుం వందే స్వానందైక స్వరూపిణి. తర్వాత మంగళాచరణం. సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తమగోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. అగోచరుడయుండి కూడా సమస్త వేదాంతమునకు సంబంధించిన సిద్ధాంత వాక్యముల చేత మాత్రమే తెలియదగు వాడు పరమానంద స్వరూపుడు సద్గురువు నగు గోవిందునకు ప్రణమిల్లుచున్నాను. మొదట ఆ పరమాత్ముడికి మనం ప్రణామం చేసుకొని ఈ వివేక చూడామణి చదువుతున్నమాట. బ్రహ్మనిష్టా మహత్వము. జంతూనాం నరజన్మ దుర్లభమత పుంస్త్వం తతో విప్రత తస్మాద్వైదిక ధర్మ మార్గపరత విద్వత్వ మస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే. జీవులకు తొలుత మానవ జన్మము ప్రాప్తించుటయే దుర్లభము. మనకు మానవ జన్మ దొరకటమే మహా గొప్పంట. దానికంటేను ఆ జీవుడు పురుషుడు అగుటయు, దానికంటేను బ్రాహ్మణుడు అగుటయు, దానికంటేను వైదిక ధర్మమును ఆచరించేవాడు అగుటయు, దానికంటేను విద్య గలవాడు అగుటయు మరీ దుర్లభము. అంటే ఇక్కడ బ్రాహ్మణుడు అంటే కులమతాలు కాదండి, బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు అవటం అన్నమాట. అలా అర్థం చేసుకుంటే మనం జ్ఞానానికి దగ్గరగా వెళ్తాము, ఆర్గ్యుమెంట్స్కి తక్కువగా ఉంటాం అన్నమాట. దానికంటేను విద్య గలవాడు అగుటయు మరీ దుర్లభము. ఇక ఆత్మానాత్మ వివేకము, ఆ విద్య జ్ఞానము ఉంటే ఇంత కన్ఫ్యూజన్స్, ఇంత ఆర్గ్యుమెంట్స్, ఎంత దుఃఖాలు తగ్గిపోయాయి కదా. కాబట్టి విద్య ఉండాలన్నమాట. ఇక ఆత్మానాత్మ వివేకము, చక్కని అనుభూతి, బ్రహ్మాత్మ భావనమును పొంది ఉండుట అనునవి అయినచో 100 కోట్ల జన్మలలో చేసుకున్న శుభకర్మల పరిపక్వ దశ వలన గాని లభ్యం కాదు.